హాయ్ అందరికీ, welcome back to my channel. It's Meera Aryan. ఈరోజు స్పెషల్ వచ్చేసి కాకరకాయ ఫ్రై. వేడివేడి అన్నంలో కాకరకాయ ఫ్రై వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా భలే ఉంటుందండి. Let's start. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయని తీసుకొని వాటిని మంచిగా కడగండి. తరువాత దాని తల తోక కట్ చేసి ఇప్పుడు కాకరకాయని ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఆ తరువాత వాటిని ఇలా మధ్యలోకి చీరండి. నేనైతే లోపల ఉన్న గుజ్జునైతే తీసేస్తున్నాను, ఎందుకంటే చాలామంది లోపల ఉన్న గుజ్జు కానీ గింజలు కానీ ఉంటే తినడానికి ఇష్టపడరు. సో నేనైతే తీసేస్తున్నాను. చూడండి, వీటిని సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. సో మనం ఇలా కట్ చేసుకుంటే ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే పైన ఉన్న చెక్కునైతే తీసేయలేదండి. చూడండి, ఒకవేళ మీకు కాకరకాయ చేదు ఉంటుందనే డౌట్ వస్తే ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కట్ చేసిన కాకరకాయ ముక్కలన్నీ అందులో వేసేయండి. దాని తర్వాత చిటికెడు పసుపు వేసేయండి అందులో. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసేసి వీటిని మంచిగా మిక్స్ చేసేద్దామనండి. సో ఇలా ఈ ముక్కల్ని ఈ సాల్ట్ వాటర్లో ఒక్క 10 నిమిషాలు అలా నానబెట్టేసామనంటే మనకి చేదు అనేది కొంచెం తగ్గిపోతుందనండి. ఆ తరువాత ముక్కలకి ఉన్న పసరు పోయేలా గట్టిగా పిండుతూ వీటిని ఇంకో జాలి గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. ఇదే విధంగా మిగతా ముక్కలన్నిటినీ తీసుకుందాము. ఈ కాకరకాయ ముక్కల్ని వాటర్ పోయేంత వరకు అయితే ఆరబెట్టేసుకుందామండి. దీంట్లోకి ఒక పెద్ద ఉల్లిగడ్డ, 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకుందామండి. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడయ్యాక మనం కాకరకాయ ముక్కల్ని అయితే కొద్ది కొద్దిగా ఇందులో వేసుకుంటూ ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా ఈ విధంగా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే మనం హై ఫ్లేమ్ పెట్టామనంటే ముక్కలు అనేవి మాడిపోతాయి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను అన్నీ ఫ్రై చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇంకో గిన్నెలో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులో కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకొని కొద్దిగా వాటిని ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో 2 కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ని ఇందులో వేసేసి పచ్చిదనం పోయేంత వరకు అయితే కొద్దిగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందామండి. చూడండి, పసుపు వేసాక ఇలా కలుపుతూ పసుపు వాసన అనేది అంటే పచ్చిదనం అనేది పోయేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకుందామండి. ఆ తర్వాత మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసేద్దామండి. మొత్తం ముక్కలు వేసేసాక ఇలా కలుపుతూ ఒక్క 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద అయితే మనం ఉడికిచ్చేద్దామనండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ మనమైతే వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. స్టవ్ అనేది చిన్నగా పెట్టేసి మనం ఆయిల్ ఈ విధంగా పైకి తేలేంత వరకు అయితే మనం కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇలా ఫ్రై చేశాక ఇందులో 1 tablespoon of salt add చేసేద్దాము. చూడండి, ఆ తర్వాత మనం 1 స్పూన్ ఆఫ్ కారం వేసేసి వీటిని మంచిగా కలిపేద్దామనండి. మీరు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీ పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ కాకరకాయ చేదు ఉంటుంది తినలేరు అని మీరు అనుకుంటే మాత్రం ఇందులో చిటికెడు బెల్లమైనా లేదంటే చిటికెడు చక్కెర అయినా యాడ్ చేసేసుకోండి. అప్పుడు కొంచెం చేదు అనేది తగ్గిపోతుంది. అది మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదనండి. సో చూడండి, నేనైతే యాడ్ చేశాను. లాస్ట్లో నేను కొత్తిమీర కూడా వేసేసి ఒక 5 మినిట్స్ అయితే అలా సిమ్లో పెట్టేశాను. సో ఫైనల్లీ మన కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుంది, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి. చూడండి, ఈ విధంగా అయితే మనకి కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగా వచ్చేసిందండి. ఈ కాకరకాయ ఫ్రైని మీరు సాంబార్, పప్పు, రసంలోకి కూడా సైడ్ డిష్గా తినొచ్చండి. చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.